కేటీవీ న్యూస్కి స్వాగతం బద్వేల్ నియోజకవర్గాన్ని రాజంపేట అన్నమయ్య జిల్లాలో చేర్చాలనే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని చేరిస్తే ఉద్యమిస్తామని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్ హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి పెద్దులపల్లి బాలు ఏరియా కార్యవర్గ సభ్యులు పివి రమణ ఇమ్మాన్యుయేల్ జిఎల్ నరసింహ నాగరాజ్ పట్టణ నాయకులు మునిరత్నం నాగసుబ్బయ్య రమణయ్య ఏఏవైఎఫ్ నాయకులు భరత్ తదితరులు పాల్గొన్నారు నూతన జిల్లాల యొక్క ప్రకటించడం అనేటువంటిది జరుగుతూ ఉంది దాన్ని ప్రతిపాదన తీసుకొచ్చారు ఇప్పటికే క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపిందని చెప్పి చెప్తా ఉన్నారు అందులో ప్రధానంగా కడప లో ఉన్నటువంటి రాజంపేట ప్రాంతంలో రాజంపేటను జిల్లాగా ప్రకటించి అందులో బద్వేలు కూడా కలపాలన్నటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది మరి రాజంపేట జిల్లా అంటే అటు రైల్వే కోడు రాయచోటి తర్వాత ఉన్నటువంటి బద్దేలు రాజంపేట ఈ నాలుగు నియోజకవర్గాలుగా ఒక జిల్లాగా ప్రకటించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పటికే మొత్తం అంతా కూడా దానిపైన ఒక చర్చ జరుగుతూ ఉంది రాష్ట్రం అంతా అయితే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇప్పటికే మరి కడప జిల్లాకు చాలా అనుగుణంగా మేము ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాం కడప జిల్లాలో దశాబ్దాల తరబడి అనుగుంధం ఉన్నటువంటి ప్రాంతం ఎందుకంటే కడప జిల్లాలో ఉన్నప్పటికే ఒక ప్రత్యేకమైనటువంటి రాజంపేట రెవెన్యూ డివిజన్గా ఉన్నప్పుడే ఈ కడప జిల్లా ప్రజలు ఇక్కడి నుంచి చాలా సుదూర సుదూరమైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ దూర ప్రాంతానికి మేము వెళ్ళలేము కాబట్టి బద్వేల్ రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ అనేక అన్ని ప్రజా సంఘాలు రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేపడితే మరి బద్వేల్ను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసి ఆర్డీఓ కేంద్రంగా ఉంటూ ఈరోజు ఆర్టీఓ గారు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు మరి ఇటువంటి తరుణంలో మళ్ళీ కొత్త జిల్లాల ప్రతిపాదన అంటే గత ప్రభుత్వ వైసీపీ హయాంలో ఏమో రాయచోటి జిల్లా చేశారు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత జిల్లాలో మార్చేసి రాజంపేట ఒక జిల్లాగా మదనపల్లి ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తామని చెప్పి పెట్టున్నారు మరి ఎంతవరకు సహ సహకండి అంశం ఇది మరి ఈరోజు బద్వే నియోజకవర్గం చూస్తే అటు కడపకు ఎంత ఎంత ఎంతో ప్రయాణం ఉంది మరి రాజపేటకు ఎంత దూరం ప్రయాణం ఉంది ఈ దూరం కూడా లెక్కిస్తే మరి కడప జిల్లాకు అంటే బద్దీ నియోజకవర్గానికి కలసపాడు చివరి ప్రాంతం అని చూసినప్పటి నుంచి నూట ఇరవై కిలోమీటర్లు రాజంపేటకు పోసినటువంటి పరిస్థితి అంటే దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్లు రాజంపేట జిల్లా కేంద్రంగా పోయి అక్కడ ఎక్కడన్నా పనిచేసుకుంటూ సాధ్యమా ఎంతో ప్రయాసాలతో కూడినటువంటి అంశం కాబట్టి దాన్ని మేము వ్యతిరేక దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం మెజార్టీ ప్రజానికం ఈ బద్ద నియోజకవర్గం ఉన్నటువంటి మెజార్థి ప్రజానికం అందరూ కూడా మేము కడప కడపతోనే ఉంటామని చెప్పంటా ఉన్నారు ఇప్పటికే ప్రజా సంఘాలు పత్రికలు కూడా పెద్ద ఎత్తున శీర్షిక రాస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఎందుకంటే గతంలో రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేసి పెట్టడానికి పోరాటం జరిగిందో మళ్ళీ అటువంటి పోరాటానికి ఊతం ఇవ్వద్దండి ప్రజల యొక్క అభిష్టం మేరకు ప్రజల యొక్క నిర్ణయం మేరకు పోతే బాగుంటుంది ప్రభుత్వాలకు అట్లా కాకుండా ఆయన చేశాడు కాబట్టి నేను తీసేస్తాను ఇంకోంగోడు మారుస్తాననేటువంటిది అది ఏమాత్రం సహేయత్మైనటువంటి అంశం కాదు ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి పద్ధతిలో ఉండవచ్చు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాబట్టి అధికారులారా పాలకురాల పాలకు పాలకులారా ఆలోచించండి ప్రజల యొక్క అభిష్టాన్ని ఆ కోరిక ఏదైతే ఉందో దాన్ని కొనసాగించండి కడప కడప జిల్లా కేంద్రంగానే ఉన్నటువంటి ప్రాంతాన్ని పెద్దలు ఇప్పుడు ఏ విధంగా ఉందో అదే మాదిరిగా కడప జిల్లాలోనే ఉండాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం అట్లా కాదు కూడా అని చెప్పి ఈ నియోజకవర్గం నుండి ప్రజాధికార్యత కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వం పైన పాలకులపైన అధికారులపైన ఉద్యమం చేపడతామని చెప్పేసి ఎత్తన చేస్తూ